కుటుంబ రాజకీయాలు స్పష్టంగా ఇప్పుడు వైసీపీ, టీడీపీతో పాటు జనసేనలో కూడా స్టార్ట్ అవుతున్నాయి. అందుకని నేనేం అడుగుతున్నానంటే ఆంధ్రప్రదేశ్ ఓటర్గా చెప్పండి, మీరు jagan అభిమానిగా, చంద్రబాబు అభిమానిగా మాట్లాడకండి. ఇక్కడ pawan kalyan అభిమానిగా. చంద్రబాబు, jagan, pawan kalyan ఏదైనా తీసుకోండి పార్టీ. అసలు దేశంలో కేసీఆర్, రేవంత్ రెడ్డి, నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ వీళ్ళందరిలో కూడా వీళ్ళు చేస్తుంది కరెక్టేనా? కుటుంబ పరమైనటువంటి వ్యక్తుల్ని నామినేటెడ్ పదవులు ఇచ్చి మంత్రులుగానో ఇంకొకటిగానో చేయడం అనేది కరెక్ట్ పద్ధతిని మీరు అనుకుంటున్నారా? ఇది కరెక్ట్ లేదా ఇది కరెక్ట్ కాదు? ఈ రెండిట్లో ఒకటి దయచేసి కామెంట్ చేయండి. ఈ వీడియోని నేను pawan kalyan సన్నిహితుల వద్దకి అండ్ ఆయన చుట్టుపక్కల ఉండే వాళ్ళ దగ్గరికి, చంద్రబాబు చుట్టుపక్కల ఉండే వాళ్ళ దగ్గరికి, jagan చుట్టుపక్కల ఉండే వాళ్ళ దగ్గరికి ఈ వీడియోని కంపల్సరీ పంపిస్తా. కాబట్టి జనం ఏమనుకుంటున్నారో వాళ్ళకి కరెక్ట్గా తెలియాలి. వాళ్ళు చేస్తుంది కరెక్టా రాంగా అనేది జనం దృష్టిలో ఎట్లా ఉందనేది వాళ్ళకి కంపల్సరీ తెలియాలి. కాబట్టి కంపల్సరీ మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి, జనసేన అధినేత pawan kalyan సోదరుడు నాగబాబుకు త్వరలోనే ఆంధ్రప్రదేశ్లో కేబినెట్ చోటు దక్కనుంది. ఏపీలో 25 మంది మంత్రి పదవుల అవకాశం ఉంది. ప్రస్తుతం 24 మంది మంత్రులు ఉన్నారు. జనసేన నుంచి కేబినెట్లో pawan kalyan, కందుల దుర్గేష్, నాదెండ్ల మనోహర్ కొనసాగుతున్నారు. కూటమి పొత్తులో భాగంగా జనసేనకి 4, బీజేపీకి 1 మంత్రి పదవి ఇవ్వాల్సి ఉంది. దాంతో భర్తీ కావాల్సినటువంటి ఆ స్థానంలో నాగబాబుకి అవకాశం కల్పిస్తున్నారు. త్వరలోనే నాగబాబు ఒక్కరే ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఒక రకంగా చూస్తే మెగా కుటుంబం నుంచి అటు అన్నయ్య చిరంజీవి రాజ్యసభ సభ్యుడిగా ఉంటూనే అప్పుడు మన్మోహన్ సింగ్ మంత్రివర్గంలో పర్యాటక శాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. ఆ తర్వాత pawan kalyan జనసేన అధినేతగా ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు అదే ఇంటి నుంచి మెగా బ్రదర్ నాగబాబు త్వరలో ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు మంత్రివర్గంలో కేబినెట్ లో కొనసాగబోతున్నారు. ఒక రకంగా ఒకే ఇంట్లోంచి ముగ్గురు వ్యక్తులు కమ్ హీరోలు మంత్రులైన ఘనత కొణిదెల ఫ్యామిలీకే దక్కుతుంది. ఈయనకి ఏపీలో pawan kalyan నిర్వహించేటువంటి కొన్ని శాఖల్లో ఒకటో రెండో కీలక శాఖలను నాగబాబుకు అప్పచెప్పే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం మెగా బ్రదర్ ఏపీ శాసనసభ్యుడు కాడు. దీంతో ఏపీలో కూటమి ప్రభుత్వం త్వరలో నాగబాబుని శాసనమండలికి పంపించి మంత్రిని చేయబోతుంది. మరోవైపు 3 రాజ్యసభ స్థానాలకి బీజేపీ నుంచి ఒకరిని, టీడీపీ నుంచి ఇద్దరిని కూటమి అధిష్టానం ఎంపిక చేసింది. టీడీపీ నుంచి బీదా మస్తాన్రావు, సానా సతీష్ పేర్లు ఖరారయ్యాయి. ఇక సానా సతీష్ జనసేనకు తరఫున గత ఎన్నికల్లో కాకినాడ నుంచి పోటీ చేయాలనుకున్నారు. ఏదో కారణాల వల్ల పక్కకు తప్పుకున్నారు. ఒక రకంగా pawan kalyan జనసేన కోటాలో టీడీపీ తరఫున సతీష్ ఎంపీగా రాజ్యసభకు వెళ్తున్నారు. మరోవైపు బీజేపీ తరఫున ఆర్ కృష్ణయ్య రాజ్యసభకు నామినేట్ చేశారు. నామినేషన్ కి చివరి రోజు కావడంతో ముగ్గురు నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. పోటీలో ఎవరు లేకపోవడంతో వీరి ఎన్నిక అనేది ఖచ్చితంగా ఏకగ్రీవం కాబోతుంది. అంత బాగానే ఉంది. అయితే ఈ రకంగా కుటుంబంలో ఉన్న వాళ్ళకి నామినేటెడ్ పదవులు ఇచ్చి ఈ రకంగా చేసుకోవడం అనేది కరెక్ట్ అయినటువంటి పద్ధతి అని మీకు అనిపిస్తుందా లేదా? క్లియర్ కట్ గా తెలియజేయండి. ఎందుకంటే ఆ సన్నిహితుల వద్దకి, చంద్రబాబు సన్నిహితులు, jagan సన్నిహితులు, pawan kalyan సన్నిహితులు, కుదిరితే నాగబాబు ఈ వీడియో చూసేలా నేను ఖచ్చితంగా చేస్తాను, అది నా ప్రామిస్. కానీ జనం ఏమనుకుంటున్నారు, ఇది కరెక్ట్ లేదా ఇది కరెక్ట్ కాదు అనేది కింద కంపల్సరీ రాయండి.